హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక మంచి బ్లాగ్తో అయితే ముందుకు వచ్చేసానండి. చాలా రోజులు అవుతుంది కదా మన ఛానల్లో వీడియోస్ పెట్టయితే. ఇంకా నుంచి అయితే లేట్ కాకుండా మన ఛానల్లో డైలీ అయితే వ్లాగ్స్ వచ్చేలాగా అయితే చూసుకుంటానండి. ఇంకా ముందుగా అయితే మార్నింగ్ అయితే ఇట్లా వాకిలంతా కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. మొత్తం అయితే ఊడ్చేసేసుకొని వాటర్ మొత్తం కూడా చేసేసుకుంటాను కదా, తుడిచేసుకుంటాను. అలానే ఇంకా మార్నింగ్ లేవగానైతే ఫస్ట్ చేసే పని ఏంటంటే ఈ వాకిలంతా కూడా క్లీన్ చేసుకుంటా. వాచ్మెన్ వాళ్ళు క్లీన్ చేస్తారు కానీ ఇంకా మళ్ళీ తొక్కుతూ ఉంటారు కదండి పైకి కిందకి పిల్లలు వెళ్తూ స్కూల్ టైమింగ్స్ అలా ఉంటాయి కదా. ఇంకా అందుకని చెప్పేసి అయితే నీట్గా క్లీన్ చేసేసుకుంటాను అనమాట. మళ్ళీ వాళ్ళు ఊడ్చినా కానీ నేను మళ్ళీ ఇంకోసారి మొత్తం ఊడ్చేసేసుకొని ఆ తర్వాత మొక్కలకు కూడా నీళ్ళు అయితే డైలీ ఏం పోయను. ఇంకా డే బై డే టూ డేస్కి ఒకసారి అలా అయితే కంపల్సరీ వాటరింగ్ అయితే చేస్తాను అనమాట ప్లాంట్స్కి. ఇలా పైనుంచి వాటర్ చల్లడం వల్ల ఆకుల మీద ఏమైనా డస్ట్ అది ఏమైనా ఉన్నా కానీ మొత్తం పోతుంది. అందుకని చెప్పేసి అయితే పైనుంచి ఇలా వాటరింగ్ అయితే ఇలా చల్లుతారనమాట. బాగుంటాయి అప్పుడు అసలు మొక్కలు కూడా చూడ్డానికి బాగా లుక్గా బాగుంటాయి అనమాట, ఫ్రెష్గా అనిపిస్తాయి. అలానే అయితే ఇంకా ఈరోజు కొంచెం షాంపూ వాటర్ అయితే ఇట్లా కలిపేసి అయితే వాకిలి ముందు అయితే వేసాను అనమాట. కొంచెం నీట్గా ఉంటుంది ఫ్లోర్ అని చెప్పేసి మొత్తం అయితే కూడా ఇలా అయితే మొత్తం తుడిచేసేసుకున్నాను. కొంచెం ఆరిపోయినాకైతే ఎప్పుడు వేసుకుంటాను కదండి ముగ్గు, అలానే ఒక చిన్న ముగ్గు అయితే వేసేసుకున్నాను అనమాట. ఇంకా ముగ్గు వేయడం అయితే ఏం వీడియో అయితే తీయలేదండి, ఎందుకంటే ఎప్పుడు మన ఛానల్లో వేసే ముగ్గులే కదా అని చెప్పి సింపుల్గా ఒక చిన్న ముగ్గు అయితే వేసేసాను. ఇంక ఇలా వేసుకున్నాను అనమాట ముగ్గు. ఈ ముగ్గు కానీ మీకు నచ్చితే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇంకొకసారి తప్పకుండా వేసి అయితే మీతో షేర్ చేసుకుంటాను ముగ్గు వేసుకొని. ఈ చుక్కలతో వేసుకోవచ్చు, మనం ఓన్గా కూడా వేసేసుకోవచ్చు అనమాట. నేనైతే ఐదు చుక్కలు పెట్టుకొని ఒకటి వచ్చే వరకు పెట్టుకొని వేసుకున్నాను. చాలా సింపుల్గా వేసేసుకున్నానండి. ఇంకా అలానే ఈరోజు లంచ్లోకి వచ్చేసి అయితే మునగాకు పప్పు అయితే చేశానండి. ఈ పప్పు కూడా మీతో చాలాసార్లు షేర్ చేసుకున్నాను, అందుకని చెప్పేసి నేనేం షేర్ చేయలేదు. ఇంకా అలానే పప్పు కాంబినేషన్కి అయితే ఆంధ్ర వంకాయని తెలంగాణలో ఫ్రై చేశారనమాట. ఇంకా అమ్మ అయితే ఊరు నుంచి వంకాయలు, గోంగూర, ఈ మునగాకు అయితే పంపించిందనమాట. ఇంకా వంకాయతో అయితే గుత్తి వంకాయ ఫ్రై అయితే చేశానమాట. పప్పులోకి వంకాయ ఫ్రై మస్తు కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇదైతే ఆంధ్ర స్పెషల్ గుత్తి వంకాయ ఫ్రై అనమాట. ఈ రెసిపీ కూడా మీకు కావాలంటే కంపల్సరీ కామెంట్ అయితే చేయండి, ఇంకా మీకైతే చేసి చూపించేస్తాను అనమాట. ఇంకా అలానే మునగాకు కరివేపాకు కారం అయితే చేస్తున్నానండి ఈరోజు. ఇవన్నీ కూడా డ్రై రోస్ట్ చేసుకున్నాను. ప్యాన్లో వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఇంకా ఓవెన్ అలా ఉంటే మంచిగా హీట్ చేసేసుకుంటే చక్కగా ఇలా పొడి పొడిగా అయితే అయిపోతాయి అన్నమాట. ఇంకా నేనైతే కరివేపాకు ఒక గిన్నెకి, ఇది మునగాకు కొంచెం ఎక్కువగానే తీసేసుకొని ఈ రెండు కూడా డ్రై రోస్ట్ అయితే చేసుకున్నాను, అలా పొడి పొడిగా వచ్చే వరకు. ఇవన్నీ కూడా డ్రై రోస్టే. ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఇవన్నీ ఓవెన్లో పెట్టేసి హీట్ చేసేసుకున్నాను అనమాట. మంచిగా డ్రై రోస్ట్ అయిపోయింది. ఇలా అయిపోయిన వాటిని అన్నింటిని కూడా బయట పెట్టేసి ఆ చల్లగా అయ్యేంత వరకు ఆరనించాను. దీంట్లోకి అయితే వెల్లిపాయలు, టేస్ట్ సరిపడా ఉప్పు కూడా అయితే తీసుకున్నాను అనమాట. ఈ కారం అయితే పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా హెల్దీ అండి. దోశల్లో, ఇడ్లీలో చాలా బాగుంటుంది. మునగాకులో ఎన్నో పోషకాలు ఉంటాయండి. అవి మనం ఎలా అయినా తీసుకునేలాగా ఉండాలన్నమాట. మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంకా ఆకులు అయితే మునగాకు, కరివేపాకు అయితే డ్రై రోస్ట్ చేసుకొని వీటిని అయితే ఇలా ముందుగా కొంచెం అయితే పౌడర్ చేసుకొని పక్కకైతే పెట్టేసుకున్నాను అండి. ఎందుకంటే మొత్తం కూడా మిక్సీ జార్లో పట్టదని చెప్పేసి కొంచెం కొంచెం అయితే వేసుకున్నాను. నెక్స్ట్ మిగిలిన మునగాకు, కరివేపాకు, ఎల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర, అలానే మన టేస్ట్కి సరిపడా ఉప్పు. ఉప్పు అయితే ఇప్పుడు కొంచెం వేసుకొని సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఇంక ఇవంతా కూడా ఒకసారి మొత్తం ఇలా ప్లేస్ పౌడర్లా చేసేసుకొని దీని తర్వాత ఎండుమిరపకాయలు ఇవి కూడా వేసేసుకొని మెత్తగా పౌడర్ అయితే చేసుకోవాలి. ముందుగా అయితే మనం పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా కరివేపాకు, మునగాకు, ఇవి కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి తిప్పుకుంటే చక్కగా కారపొడి అయితే రెడీ అయిపోతుందండి. చక్కగా ఇదైతే మనం పిల్లలకి పెద్దవాళ్ళకైనా కానీ వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని కారపొడి వేసుకొని తింటే సూపర్ ఉంటుందండి. ఇడ్లీలో, దోశలో చాలా బాగుంటుంది. ఇంకైతే ఇలా కారపొడి అయితే చేసేసాను అనమాట. ఇది వేడిగా ఉన్నప్పుడైతే స్టోర్ చేయకూడదు, కొంచెం అయితే చల్లగా అయిపోయినాక ఒక బాటిల్లో తీసి పెట్టుకుంటే చక్కగా కారపొడి అయితే రెడీ అయిపోతుంది. ఇంకా అలానే అయితే బయటకు వచ్చేస్తే మస్తు చాలా వర్షం పడుతూ ఉందన్నమాట. సడన్గా పడుతుంది వర్షం, సడన్గా ఎండ వచ్చేస్తుంది, అలా ఉంది వాతావరణం అంతా కూడా బయట. అలానే అయితే బయట అయితే ఇట్లా బచ్చల కూర అయితే మొక్క అయితే వచ్చిందండి. దాన్ని అయితే నేను ఇలా బాల్కనీలో మొత్తం కూడా ఇలా గ్రిల్స్ అల్లించాను అనమాట. రోడ్డు సైడ్ ఉన్నది కూడా మన ఫ్లాట్ వైపు అయితే అల్లించేసాను చక్కగా. అది బాగా అయితే అల్లుకుంటుంది. బచ్చల కూర అయితే త్వరగా అల్లుకుంటుంది. ఇంకా ఈ వ్లాగ్లో అయితే టూ డేస్ వీడియోస్ అయితే మీతో షేర్ చేసుకుంటానండి. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి అయితే ఇలా ఐకియా దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఊరిక పిల్లల్ని అలా తీసుకొని వెళ్దాం, ఏమన్నా షాపింగ్ చేద్దామని చెప్పేసి. ఏమంత పెద్దగా అయితే షాపింగ్ ఏం చేయలేదండి. ఇంకా వాటిలో ఉన్న ఐటమ్స్ అవన్నీ కూడా ఏమన్నా ఆఫర్స్ ఉన్నాయా అవి అని చూద్దామని చెప్పేసి మా వారు, మా పాప, మా బాబు, నేనైతే వచ్చేసామన్నమాట. చక్కగా మెట్రో ఎక్కామండి. ఐకియా ముందే చక్కగా దింపేసింది అనమాట. ఇంకా అక్కడ నుంచి అయితే ఐకియా దగ్గరికి అయితే వెళ్ళిపోయి షాపింగ్ చేసి వెళ్ళేటప్పుడైతే రిటర్న్ క్యాబ్ అయితే బుక్ చేసుకొని వెళ్ళిపోయాము. ఈ లోపలికి ఎంటర్ అయితేనండి ఒక అద్భుతమే అని చెప్పాలన్నమాట. ఎక్కడ చూసినా ఏ ఐటమ్ చూసినా సూపర్గా ఉంటుంది. ఈ ఐటమ్ మళ్ళీ బయట దొరకాలంటే కూడా దొరకదు.
ఓన్లీ ఐకియాలోనే అనమాట. చాలా బాగుంటాయి, రీజనబుల్లే ఉంటుందండి ప్రైస్ అయితే. దీని మీద ఉన్నా కానీ ఆఫర్స్ అయితే ఉన్నాయి అన్నమాట. నేను వచ్చేసి ఫ్రిడ్జ్లోకి కావాల్సిన ఐటమ్స్ అయితే తీసుకున్నాను. ఇంకా అలానే అన్నీ కూడా చూసుకొని షాపింగ్ అయితే కొంచెం చేసి ఇంటికైతే వచ్చేసామండి. ఇంకా నెక్స్ట్ డే అయితే ఫ్రిడ్జ్ అంతా కూడా క్లీన్ చేసేసానండి. మొత్తం డీప్ క్లీనింగ్ అయితే చేసేసాను అనమాట. ఫ్రిడ్జ్లో ఉన్న ర్యాక్స్ అవన్నీ కూడా నీట్గా అయితే మొత్తం క్లీన్ చేసేసి ఆరపెట్టేసి మళ్ళీ వాటిని అయితే పెట్టేశాను. నేనైతే ఐకియా నుంచి ఇగో ఈ రోలర్ అయితే తీసుకొచ్చాను అనమాట. ఇది ఫ్రిడ్జ్లో వేసుకుంటే బాగుంటుంది. ఇది అయితే వాషబుల్ కూడా. ఈ షీట్ని అయితే మనకి ఎంత సైజ్ కావాలో అంత సైజ్ అయితే మొత్తం ఇట్లా కట్ చేసేసుకొని వేసేసుకోవచ్చు, బాగుంటుందని చెప్పేసి నేనైతే ఇదైతే తీసుకున్నాను. మంచిగా ఏమైనా పడ్డా తుడుచుకోవడానికి వీలుగా ఉంటుంది, ఫ్రిడ్జ్లో ర్యాక్స్ అవి ఖరాబ్ అవ్వకుండా ఉంటాయి అని చెప్పేసి. ఇది సెల్ఫ్లో ఎక్కడైనా వేసుకోవచ్చు. నేనైతే ఫ్రిడ్జ్లోకి అయితే వేసుకున్నాను అనమాట. ఇలా అంతా వేసేసుకొని ఇంకా ఫ్రిడ్జ్ అంతా కూడా నీట్గా సర్దేసుకున్నానండి. ఇంకా ఫ్రిడ్జ్లో ఎక్కువ ఏం పెట్టకుండా ఇలా సింపుల్గా అయితే పెట్టానండి. నెక్స్ట్ డేకి అయితే వచ్చేస్తే పాల గిన్నె, పెరుగు గిన్నె అని ఏమైనా కర్రీస్ అవి మిగిలినా కానీ అవన్నీ కూడా ఫ్రిడ్జ్లో యాడ్ అయిపోతుంటాయి అన్నమాట. ఇంకా ఊరు నుంచి అయితే అమ్మ మునక్కాయలు అయితే పంపించింది. అవన్నీ కూడా ఇంకా ఇలా బాక్సుల్లో పెట్టేసుకొని మొత్తం అయితే సర్దేసుకున్నాను. ఇంకా మునగాకు అయితే కొంచెం పప్పులోకి వాటిలోకి ఉంటుందని చెప్పేసి ఇలా అయితే పెట్టేశాను అనమాట. మునగాకు, టమాటాలు, ఇంకా వెజిటేబుల్స్ అవన్నీ కూడా తెచ్చుకోవాలి. ఇంకా అలానే ఇవి కూడా ఐకియాలో తీసుకున్నానండి. ఈ బాక్సెస్ అయితే బాగున్నాయి అన్నమాట. ఇంకా అల్లము, కరివేపాకు అలాంటివి ఏమన్నా వేసుకోవడానికి, పచ్చిమిర్చి అవన్నీ స్టోర్ చేసుకోవడానికి అయితే బాగుంటుంది. ఇంకా అలా అని చెప్పేసి ఇలా అన్నీ కూడా సర్దేసుకున్నాను. ఇంకా అలాగే కూడా ఇంకా ఫ్రిడ్జ్ లోపల అయితే క్లీనింగ్ అంతా అయిపోయింది కదా, ఇంకా బయట కూడా మొత్తం అయితే క్లీన్ చేసేసుకున్నానండి. మొత్తం అయితే ఇంకా తుడిచేసేసాను అనమాట. డస్ట్ ఎక్కడా లేకుండా కూడా నీట్గా ఒక క్లాత్ తీసుకొని మరకలున్న చోట కూడా అలా గట్టిగా రుద్ది రుద్ది తుడిస్తే నీట్గా అయిపోతుంది. మా కలర్ అయితే బ్లూ కలరే కానీ అంత ఎక్కువ డస్ట్ అయితే ఏం కనిపించదు అనమాట. కానీ ఇంకా నీట్గా ఉంటుంది కదా, మొత్తం అయిపోతుంది డీప్ క్లీనింగ్ ఫ్రిడ్జ్ అని చెప్పేసి అయితే ఇలా క్లీన్ చేసేసుకున్నా. ఈ రోజుకైతే వీడియో ఇంతేనండి. ఇంకొక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తా. అప్పటి వరకు అయితే thank you so much అండి.